అందరికీ శుభోదయం. ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవ సందర్భంగా మనం పుస్తకం గురించి ఒక మంచి విషయం తెలుసుకుందామా? అసలు పుస్తకం ఎందుకు చదవాలి? చదివిన పుస్తకం వల్ల గుర్తుంటుందా? కాస్త ఈ విషయాలు మనం తెలుసుకుందాం. ఎప్పుడు చూసినా పుస్తకాలు పురుగులాగా వాటిని నమిలేస్తూ ఉంటావు. ఏముంటుంది వాటిలో? నమలడానికి అవేమైనా శనగలా? చదివితే తెలుస్తుంది ఏముంటుందో. నాకింత ఓపిక లేదు కానీ ఇప్పటికే బోలెడు బుక్స్ చదివేశావు కదా, ఏముందో నువ్వే చెప్పు. ఏ పుస్తకం గురించి చెప్పాలి నీకు? వెంకటకి నీలాగా శిష్యుడే ఒక గురువును అడిగాడట. గురుగారు, బోలెడు పుస్తకాలు చదివాను కానీ అవి ఏవీ గుర్తులేవు. అటువంటప్పుడు అన్ని పుస్తకాలు చదవడం వల్ల లాభం ఏంటండి అని అడిగాడు గురువుని ఒక శిష్యుడు. ఏం చెప్పారా గురువుగారు? ఆయన సమాధానం చెప్పలేదు. ఒక పని మాత్రమే చెప్పాడు ఆ శిష్యుడికి. బయట పడి ఉన్న కుండ చూపించి దాంతో నది నుంచి నీరు తెచ్చి మొక్కలు పోయమన్నారు. చిల్లులు పడిన ఆ కుండతో నీళ్లు తేవడం అసాధ్యం అనిపించినా గురువు చెప్పిన పని చేయాలి కాబట్టి కుండ తీసుకుని వెళ్ళాడు. నదిలో కుండ నిండా నీళ్లు ముంచుతున్నాడు. ఆశ్రమం దగ్గరికి వచ్చేసరికి అది ఖాళీ అయిపోతుంది. కొన్నిసార్లు ప్రయత్నించి ఇంక లాభం లేదనుకుని, గురుగారు క్షమించండి, ఈ పని నా వల్ల కాదు అని చెప్పేశాడు. అప్పుడు ఆ గురువు, ఎందుకలా అనుకుంటున్నావు? ఒకసారి ఆ కుండ చూడు. నల్లగా మట్టి కొట్టుకుని పోయిన కుండ కొత్త దానిలో శుభ్రంగా ఉంది. ఇప్పుడు రంధ్రాల్లోంచి నీటితో పాటు కుండలోని మురికంతా కారిపోయింది. మన మనసు కూడా ఆ చిల్లుల కుండ లాంటిదే. ఒక పుస్తకం చదివినప్పుడు అందులోని సమాచారం అంతా కుండలోని నీళ్ళలా కారిపోతుంది. ఏదీ గుర్తుండదు, గుర్తుండాల్సిన అవసరమూ లేదు. పుస్తకం చదవడం వల్ల సరికొత్త ఆలోచనలు వస్తాయి. రకరకాల అనుభూతులు, ఉద్వేగాలు, అప్పటి వరకు తెలియని నిజాలు తెలుస్తాయి. అవి మనసును శుద్ధి చేస్తాయి. ఒక పుస్తకం చదివినప్పుడల్లా కొత్త జన్మ ఎత్తినట్లుంటుంది. అదే చదవడంలోని ప్రయోజనం అని చెప్తారు గురువుగారు. ఇప్పుడు అర్థమైందా అందరూ ఎందుకు చదువుతారో? అర్థమైంది. చదివిందంతా గుర్తుంచుకోవడం కష్టం అనుకుని ఇన్నాళ్ళు పుస్తకాల జోలికే పోలేదు. ఇప్పుడు చూడండి, నేను కూడా మీతో పాటు పోటీ పడతాను, చదివేస్తాను. పోటీ పడి కాదు, ఇష్టంగా చదవాలి. గ్యారీ పాలసన్ అనే అమెరికన్ రచయిత why do I read అనే కవిత రాశారు. చదవకుండా ఉండలేక చదువుతున్నాను. నవ్వడానికి, స్ఫూర్తి పొందడానికి, తెలియని విషయాలు తెలుసుకోవడానికి చదువుతాను. మాట్లాడడానికి ఎవరూ లేనప్పుడు, మాట్లాడడానికి ఏమీ లేనప్పుడు చదువుతాను. పదాల కోసం, అవి చెప్పే భావం కోసం చదువుతాను. కథ చదివితే అందులో ఒక పాత్రనై మిగతా పాత్రలతో కలిసి నవ్వుతాను, ఏడుస్తాను. చదవడం అంటే స్నేహితులతో సమయం గడపడం అంటారాయన. ఫ్రెండ్స్ ఎంతమంది అయినా ఉండొచ్చు కాబట్టి ఎన్ని పుస్తకాలైనా చదవచ్చు, ఎంతమంది ఫ్రెండ్స్ అయినా ఉండొచ్చు. ఈవేళ ప్రపంచ పుస్తక దినోత్సవం. స్నేహితులను పెంచుకోవడానికి ఇంతకన్నా మంచి ముహూర్తం ఏముంటుంది? Go ahead, happy reading. మీ వెంకట శ్యామలాదేవి.